ముస్లింల ఆస్తులను వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే.
खेल खेलना चाहती है हिंदू मुस्लिम को लड़ाने।
సవరణ బిల్లును వెంటనే, ముస్లిం ఆస్తులను వెంటనే.
में यहाँ पर जमीन है, वो जमीन जो कहीं
మరి అదే విధంగా ఇక్కడ మొత్తం electronic media, print media విలేకరులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశమై ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం ఒక ముఖ్య విషయం ఏమంటే చెప్తే, వక్ఫ్ ఆస్తులను, అవి ముస్లిం ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కావు. దాన్ని కాపాడడం కోసమే ఈరోజు ఒక ర్యాలీగా వచ్చి ఇక్కడ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ముస్లిం ఆస్తులను ఏవైతే 9,40,000 చిల్లర ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ముస్లిం ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు కావు. ఎవరైతే ముస్లింలు దేవుని యొక్క రక్షణ కొరకు, ముఖ్యంగా కొరకు ఈరోజు ఇచ్చి ఉన్నారు ఈ భూములను. అలాంటి భూములను ఈరోజు ప్రభుత్వము ఇవి ఎవరికి సంబంధించినది కాదు అంటని చెప్పి ఒక కొత్త జీవో తీసుకొని వచ్చి దాన్ని ముస్లిం ప్రజల నుంచి లాక్కోవాలంటని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని Social Democratic Party of India, మరి అదేవిధంగా ఎమ్మిగనూరు మైనారిటీ మొత్తం నుంచి ఇదే డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు పార్టీలకు అతీతంగా ర్యాలీ, ముస్లింల ఆస్తుల రక్షణకై ఈరోజు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మేము ఈ సభాముఖంగా తెలియజేయడం ఒకటే, ముస్లింల యొక్క ఆస్తులను పరిరక్షించవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.